మా మా రే బ్యానర్ పెట్టమని ముందు.
నేషనల్ స్టూడెంట్స్ డే సందర్భంగా ఈరోజు తాడేపల్లిగూడెంలో ఏవి ఏబీవీపీ సంబంధించిన విద్యా సంస్థలు అన్నీ కూడా ఇవాళ ఒక ర్యాలీని ఏర్పాటు చేసి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని మరి ఈరోజు ఏర్పాటు చేసినందుకు ఏబీపీ ఏబీవీపీ విభాగం ప్రెసిడెంట్ ఎవరు సత్య గారికి వారి మిత్రులందరూ కూడా నా అభినందనలు. ఎందుకంటే భారత స్వతంత్రం కోసం ఆర్ఎస్ఎస్ అనుగుణంగా ఈ సంస్థలు ఏర్పాటు చేసి భిన్నత్వంలో ఏకత్వంగా అందరూ ఉండాలి, కలిసి ఉండాలనే ఒక మంచి ఆలోచన తీసుకొచ్చే విధంగా స్టూడెంట్స్ దశ నుంచి కూడా మరి అందరికీ ఒక మంచి ఆలోచన తీసుకొచ్చే విధంగా ఈ సంస్థలు పనిచేస్తున్నందుకు వారిని అభినందన తెలియజేస్తూ, రేపు జరిగే ఈ మరి ఏదైతే నేషనల్ స్టూడెంట్ డే సందర్భంగా అదేవిధంగా మరి ఈరోజు వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కూడా అభినందన తెలియజేస్తూ, మరి విద్యార్థులు ఈ దశ నుంచే బాగా చదువుకుని మరి ఏ ఏ కుటుంబం అయితే విద్యని ఉంటుందో ఆ కుటుంబంలో బతుకుదెరువుకి ఇబ్బంది లేకుండా ఆ ఒక ఉద్యోగం చేస్తే మరి ఏదైనా రావాలి, బాగుపడాలంటే మనం శ్రద్ధగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఆ కుటుంబాన్ని మనం దిక్కుగా ఉంటాం. కాబట్టి విద్య అనేది ఈ దశలోనే మనం నేర్చుకోవాలి. కాబట్టి ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేసిన మరి ఏబీవీపీ ప్రెసిడెంట్ గారికి వాళ్ళందరూ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.